ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి వార్షిక ప్రగతిలో భాగంగా మన జిల్లా గత సంవత్సరంలో పదహారు పాయింట్ నైన్ తొంభై శాతం అభివృద్ధి సాధించింది జీడిపిలో. అండ్ ఈ సంవత్సరం కూడా మనం పదహారు పాయింట్ పన్నెండు శాతం మన అభివృద్ధిని అంచనా వేస్తూ ప్రణాళిక తయారు చేయడం జరిగింది. అదేవిధంగా పర్ క్యాపిటా ఇన్కమ్ కూడా లక్ష అరవై ఏడు వేల ఐదు వందల నలభై మూడు నుంచి లక్ష తొంభై నాలుగు వేల నలభై ఎనిమిది పదిహేను point eight two percentage growth రేటుని మేము ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నాం. సో మన జిల్లా వరకు చూస్తే మన జిల్లాలో నలభై తొమ్మిది శాతం ప్రాథమిక రంగం అంటే వ్యవసాయము దాని అనుబంధ రంగాలు, తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది శాతం ఇండస్ట్రియల్ రంగం అండ్ మిగతా నలభై ఒకటి పాయింట్ అరవై నాలుగు శాతం సర్వీస్ సెక్టారు మన పాత్ర వహిస్తున్నాయి, కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి. సో వ్యవసాయ అనుబంధ రంగాల మీద మన జిల్లాలో ఎక్కువ డిపెండ్ అయి ఉంది కాబట్టి దాంట్లో ఎక్కువ గ్రోత్ రేట్ తీసుకురావడానికి అందులో ముఖ్యంగా ఫిషరీస్, హార్టికల్చర్ మనకి ప్రధానమైన రంగాలు. సో హార్టికల్చర్లో మనం ఇంచుమించుగా నాలుగు వందల డెబ్బై కోట్లు అదనపు జీవీఏ వాల్యూ అడిషన్ అవ్వడానికి వీలుగా ఏరియా ఎక్స్పాన్షన్ కానీ మైక్రో ఇరిగేషన్ కానీ సో ప్రణాళికబద్ధంగా మనము అంటే రైతులకి కొంత కేవీకే ద్వారా అవగాహన కల్పించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్లాన్ చేశాము. అదేవిధంగా లైఫ్ స్టాక్ డెవలప్మెంట్లో కూడా మనకి డ్వాక్రాలో ఉండేటువంటి స్త్రీనిధి, ఉన్నతి మరియు ఐటీడీఏ ఫండ్స్ ద్వారా ఎక్కువగా మిల్క్, షీప్ యూనిట్స్ ఎక్కువగా ఇంప్రూవ్ చేసి మనం ఎక్కువగా లైఫ్ స్టాక్ ద్వారా కూడా ఎక్కువ జీవనోపాధి కల్పించడం, ఫాడర్ డెవలప్మెంట్ చేయడం, సెక్స్ సార్టెస్ట్ సెమెన్ ద్వారా ఎక్కువ మంది క్యాటిల్ని పెంపొందించే విధంగా ప్రణాళిక వేయడం జరిగింది. ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్ ఉంటాయి, కొన్ని షార్ట్ టర్మ్ ఉంటాయి. కూలంకుషంగా మన జిల్లా యొక్క ప్రగతిని ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. తదనుగుణంగా ఎంపీడీఓలకు కానీ జిల్లా అధికారులకు కూడా మార్గనిర్దేశకాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే ఈరోజు మన PARVATHIPURAM MANYAM జిల్లాలో ఉపాధి హామీ పథకం సంబంధించినటువంటి ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అయింది మనకి. గత మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ మూడు సంవత్సరాలు చూసినట్లయితే మనకి నూట ఇరవై ఎనిమిది లక్షల తొంభై ఒక్క వేల పని దినాలు మనం కల్పించడం జరిగింది. గత ఏడి గత ఏడాది కన్నా ఇంచుమించుగా నాలుగు పాయింట్ రెండు లక్షలు ఎక్స్ట్రా పని దినాలు మనం ఈ ఏడాది కల్పించడం జరిగింది. యావరేజ్ ఎంతమందికి డేస్ అంటే ఒక కనీసం వంద దిన వంద పని దినాలు కల్పించాలి. ఇంచుమించుగా seventy two point eight three దాకా మనం పని దినాలు కల్పించాము. అండ్ గత ఏడాది రెండు వందల నలభై రూపాయలు మినిమం వేజ్ వస్తే ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు మినిమం వేజ్ సరాసరిన ఒక మనిషికి కుటుంబానికి రావడం జరిగింది. వంద పని దినాలు గత ఏడాది నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఐదు అయితే ఈ ఏడాది నలభై తొమ్మిది వేల నాలుగు వందల పదహారు మందికి పని దినాలు కల్పించాము. అండ్ ఒకటి పాయింట్ డెబ్బై ఆరు హౌస్ హోల్డ్స్ లక్ష ప లక్ష మంది పాల్గొంటే ఈసారి one point seven nine lakh households పాల్గొన్నాయి. And wage expenditure కింద గత ఏడాది మూడు వందల కోట్లు అయితే ఈసారి మూడు వందల ఇరవై రెండు కోట్లు. అన్నిటికన్నా ప్రధానమైన ఇష్యూ మెటీరియల్ ఎక్స్పెండిచర్. గత ఏడాది అరవై ఏడు కోట్లు చేస్తే ఈ ఏడాది మనం కరెక్ట్గా నిన్న మార్చ్ ముప్పై ఒకటో తారీఖు మిడ్ నైట్ పన్నెండు గంటల లోపల రెండు వందల ఒకటి పాయింట్ యాభై ఎనిమిది కోట్ల రూపాయల ఎక్స్పెండిచర్ మనం బుక్ చేసాం. అంటే ఎక్స్పెండిచర్ అంటే ఇందులో సీసీ రోడ్లు ఉంటాయి, బీటీ రోడ్లు ఉంటాయి, మన డ్రైన్లు ఉంటాయి, లేదంటే మన ఏమంటారు క్యాటిల్ షెడ్స్ ఉంటాయి, కాంపౌండ్ వాల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా కలిపి రెండు వందల ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ దాకా రౌ రోడ్డు సౌకర్యం కోసమే ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా మన మెటీరియల్ కొంచెం మనకి ఇంకా పది కోట్ల దాకా కొంత బ్యాలెన్స్ ఖర్చు పెట్టలేకపోయాం, because of time సరిపోకపోవడం వల్ల ఎఫ్టీఓ జనరేట్ చేయలేకపోయాం. సో ఈ అదేవిధంగా ఇందులో అంటే అంటే ఇప్పుడు ఏ రెండు రెండు వందల ఒక్క కోట్లు ఏదైతే ఖర్చు పెట్టామో దాంట్లో ఇంచుమించుగా నూట యాభై ఆరు కిలోమీటర్ల సీసీ రోడ్లు శాంక్షన్ చేశాము. ఆరు వందల డెబ్బై రెండు వర్కులు గాను నాలుగు వందల డెబ్బై ఒక్క వర్క్స్ సీసీ రోడ్స్ పూర్తి చేశాం. అలాగే నూట అరవై మూడు బీటీ రోడ్లకు గాను ఎనభై తొమ్మిది బీటీ రోడ్లు కంప్లీట్ చేశాము. మొత్తం మీద బీటీ రోడ్లు మూడు వందల పది కిలోమీటర్లు శాంక్షన్ చేయడం జరిగింది. అండ్ కాంపౌండ్ వాల్స్ మూడు వందల ముప్పై ఒకటి ఇస్తే నూట తొంభై ఎనిమిది కాంపౌండ్ వాల్స్ కూడా పూర్తి చేయడం జరిగింది, ఇరవై రెండు కోట్ల నలభై రెండు లక్షలు. అండ్ లైవ్ స్టాక్ డెవలప్మెంట్లో కూడా క్యాటిల్ షెడ్స్ అవన్నీ కూడా మనం ఏడు వందల నలభై రెండు షెడ్స్ మనం ఓవరాల్గా పూర్తి చేసాం. నలభై వేల మొరింగా ప్లాంటేషన్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇవన్నీ చెప్పాము. కానీ ఈ ఏడాది ఇంకొంచెం ఎక్కువగా, అంటే గత సంవత్సరం తెలుసుకున్నటువంటి అనుభవాల దృష్ట్యా అండ్ ఇక్కడ ఈ జిల్లా అవసరాల దృష్ట్యా మరింత మెరుగ్గా ఉపాధి హామీ పనులు కానీ, ఉపాధి హామీ ద్వారా వచ్చేటువంటి మెటీరియల్ పనులు కానీ మనం ప్రాపర్గా జిల్లా అవసరాలకి అనుగుణంగా వినియోగించుకోవడానికి మేము ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. సో మన జిల్లా మంత్రి గారు కానీ మన స్థానిక శాసనసభ్యులు కానీ అందరినీ పరిగణనలోకి తీసుకొని స్టేక్ హోల్డర్స్ మీటింగ్స్ అందరితోటి పెట్టిన తర్వాత ఎక్కువగా మనం ఈసారి ఎప్పుడు చెప్పినట్టుగానే రోడ్లు ప్రధానంగా మనం ఇంకా కొన్ని అన్కనెక్టెడ్ రోడ్లు ఉన్నాయి. సో వాటికి ఫస్ట్ ప్రాధాన్యత ఉంటుంది. అదేవిధంగా సాసా ప్రోగ్రాంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ప్రతి మూడో శనివారం కూడా స్వచ్ఛతా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ విభాగం ఏదైతే ఉంటుందో ఆ బిల్డింగ్లన్నీ కంప్లీట్ చేస్తాం. చాలా చోట్ల కొన్ని చోట్ల బరియల్ గ్రౌండ్స్ కూడా బాగాలేవు, సో బరియల్ గ్రౌండ్స్ కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిమ్మగడ్డికి సంబంధించి కూడా ప్యాచ్ వర్క్ హార్టికల్చర్ ప్లాంటేషన్లో భాగంగా అది కూడా తీసుకుంటాం. అండ్ చాలా గవర్నమెంట్ ఖాళీ భూముల్లో కూడా మనం కోకోనట్ ప్లాంటేషన్ ఎక్కువగా ప్లాన్ చేయడానికి బ్లాక్ ప్లాంటేషన్ ప్లాన్ చేస్తున్నాం ఈ ఏడాది.
ముఖ్యంగా మన జిల్లాలో రెండు వందల ఎనభై మేజర్ ట్యాంకులు ఉన్నాయి. ఆ ట్యాంకులన్నీ కూడా లాస్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి సరైన మెయింటెనెన్స్ లేవు. డీసిల్టేషన్ ఉన్నాయి, స్లూయిస్ రిపేర్స్ ఉన్నాయి, వెయ్యర్ రిపేర్స్ ఉన్నాయి, సీపేజెస్ ఉన్నాయి, బండ్స్ సరిగ్గా లేవు. సో వాటిని కూడా మరమ్మతులు చేయడం, అవన్నీ కూడా ఎన్క్రోచ్మెంట్ రిమూవ్ చేయడం అనేది ప్రధానంగా దృష్టి సారించాము. అండ్ బొబ్బిలి వీణాకు కానీ మన స్థానికంగా కానీ పనస చెట్లు చాలా తోడ్పడతాయి కాబట్టి పనస చెట్లను కూడా ఒక బ్లాక్గా ప్లాంట్ చేయడానికి నూట ఇరవై ఎకరాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఫిషరీస్, చేపలు పెంపకం, దాని ద్వారా మత్స్యకార రైతులు ఇంచుమించుగా పదిహేడు వేల ఎనిమిది వందల మంది ఆధారపడి ఉన్నారు మన జిల్లాలో. సో వారికి ఇంకా ఉపాధి మెరుగుపడడానికి వీలుగా ఫిష్ ట్యాంక్స్ని కూడా మనం ఉపాధి హామీలో ఫిష్ పాండ్స్ని కూడా లో లెవెల్ ఏరియాస్లో మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండు వందల నలభై కిలోమీటర్ల కెనాల్ ఉంది, కాలువలు. ఆ కాలువల్లో కూడా చాలా చోట్ల పూడిక జంగిల్ పెరగడం జరిగింది. సో వాటిని కూడా మనం రెండు వందల నలభై కిలోమీటర్ల కెనాల్ డిసిల్టేషన్ కార్యక్రమాలు కూడా ఈ ఏడాది చేస్తాము. అండ్ కెనాల్ వెంబడి ప్లాంటేషన్ కూడా ప్లాన్ చేస్తాము. నూట పదిహేడు కిలోమీటర్లో ఎక్కడైతే అనువుగా ఉందో అక్కడ ప్లాంటేషన్ కూడా చేస్తాము, ఇరిగేషన్ వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా. అండ్ పశువులకి తాగునీటి అవసరాల కోసం, మనుషులకి ఎలా అయితే మనకి మనకి తాగునీరు అవసరమో పశువులు కూడా అదే విధంగా సమానమైన అవకాశం ఉండాలి. సో గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా క్యాటిల్ ట్రఫ్స్ అంటే మంచినీటి తొట్టెలు సో తొమ్మిది వందల పదకొండు ఐడెంటిఫై చేసాము. ఈరోజు మొదలు పెట్టాము కూడా కొమరాడలో. సో ఇలాంటివి మనం అన్ని జి అన్ని చోట్ల అవసరమైన చోట్ల అంతా కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము. సో ఇవి కూడా రెండు వారాల్లో పూర్తి చేయడానికి లక్ష్యంగా పెట్టుకున్నాం. అండ్ ఫామ్ పాండ్స్ అన్నిటికన్నా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇక్కడ బోర్స్ లేకపోవడం వల్ల చాలా చోట్ల పంట దిగుబడి తగ్గడం కానీ, పంటలు ఆరుతడి పంటలు వేయలేకపోవడం కానీ జరుగుతుంది. సో మన ఏరియాకి చాలా అనువైన వాతావరణం ఏంటంటే ఫామ్ పాండ్స్ చాలా చాలా తోడ్పడతాయి. ఈ ఫామ్ పాండ్స్ని ఎక్కడైతే ఒక ఐదు సెంట్లు కానీ పది సెంట్లు కానీ ఒక రైతు పొలంలో వేసుకుంటే అక్కడ నీరు నిలబడుతుంది, కొంచెం తేమ శాతం ఉంటుంది భూమిలో, అది సమయానికి ఏమన్నా ఎమర్జెన్సీకి సంబంధించినటువంటి ఇరిగేషన్ కూడా ఇది తోడ్పడుతుంది. సో ఫామ్ పాండ్స్ని ఇంచుమించుగా పన్నెండు వేలు ప్లాన్ చేసాం. అవసరాన్ని బట్టి ఇది ఇంకొక పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు కూడా వెళ్ళడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా ప్రతి ఎస్సీ ఎస్టీ బెనిఫిషరీస్కి కూడా ఆ పేపర్ ఎస్సీ ఎస్టీ బెనిఫిషరీస్ ఎంతమంది ఉన్నారు? పదిహేడు వేలు.